జ్యోతమ్మ కోసం ఆనంది అయితే పూలను తీసుకుని వస్తుంది. అది చూసి జ్యోతి అయితే ఏంటి కుట్టి ఎన్ని పూలు తీసుకుని వచ్చావంటే నీకోసమే జ్యోతమ్మ, నువ్వు ఈ పూలు పెట్టుకొని రెడీ అయ్యి మహాలక్ష్మిలా ఉండాలి జ్యోతమ్మ అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంతలో జ్యోతి మెడవైపు చూసేసరికి ఏమీ లేకుండా అలా సింపుల్గా ఉంటుంది. ఏంటి జ్యోతమ్మ ఇది, నువ్వు మహాలక్ష్మిలా రెడీ అవ్వాలి, పద నేను నిన్ను రెడీ చేస్తానని చెప్పి తన రూమ్లోనికి తీసుకుని వెళ్ళి ఆర్నమెంట్స్ అన్నీ వేసి జ్యోతమ్మని మహాలక్ష్మిలా రెడీ చేస్తుంది. చూసావా జ్యోతమ్మ ఇప్పుడు ఎంత బాగా ఉన్నావో, లక్ష్మీదేవిలా ఉన్నావో జ్యోతమ్మ, నువ్వెప్పుడు ఇలానే సంతోషంగా లక్ష్మీదేవిలా ఉండాలి జ్యోతమ్మ అని చెప్పి కుట్టి అయితే వాళ్ళ అమ్మని చూసి మురిసిపోతూ కళ్ళల్లో నుండి ఆనంద బాష్పాలు కారుస్తూ ఉంటుంది. అది చూసి జ్యోతి అయితే కుట్టి ఇంకా నాకేమైనా జరుగుతుంది అని నీకు ఇంకా భయం పోలేదా కుట్టి, నాకేం కాదు కుట్టి అని చెప్పి జ్యోతి ఆనందితో అంటూ ఉంటుంది. అది విన్న కుట్టి అయితే ఏం కాదులే జ్యోతమ్మ, ఆ భగవంతుడు ఉన్నాడు, మంచి వాళ్ళకి ఎప్పుడు మంచిగా చేస్తాడులే జ్యోతమ్మ అని చెప్పి అంటూ ఉంటుంది. అది విన్న జ్యోతి అయితే అలా మౌనంగా ఉండిపోతుంది. Thanks for watching friends, please subscribe.